శ్రీ విశాల్ గున్నీ ఐపీఎస్ గారు విశాఖపట్నం రేంజ్ డీఐజీగా బాధ్యతలు స్వీకరించారు. ఐపీఎస్ల బదిలీలో భాగంగా విశాఖ రేంజ్ డీఐజీగా శ్రీ విశాల్ గున్ని ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. విజయవాడ డీసీపీ లా అండ్ ఆర్డర్గా పనిచేస్తూ పదోన్నతిపై వచ్చారు. వీరు రెండు వేల పది ఐపీఎస్ బ్యాచ్కు చెందినవారు. విశాఖపట్నం రేంజ్ ఐజీగా విధులు నిర్వహిస్తున్న శ్రీ ఎస్ హరికృష్ణ ఐపీఎస్ గారిని డీజీపీ కార్యాలయంలో ఐజీ పర్సనల్గా బదిలీ చేశారు. శ్రీ విశాల్ గున్ని గారు రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పదిహేను వరకు నర్సీపట్నం సబ్ డివిజన్ ఏఎస్పీగా మరియు పదోన్నతిపై ఓఎన్డీఓ విశాఖపట్నం రూరల్ జిల్లాలో పనిచేసిన అనుభవం మరియు విశాఖపట్నం రేంజ్పై అవగాహన ఉందని తెలిపారు.
మనకు మీరందరికీ తెలుసు, లాస్ట్ గత సిక్స్ మంత్స్ నుంచి ప్రభుత్వం ఎన్డీపీఎస్ పైన చాలా గట్టిగా ఒక ఉక్కువాదం టైప్ చేయడం జరిగింది. దీంతో చాలా కేసెస్ ఎన్డీపీఎస్ తగ్గాయి మనకి. ఎన్డీపీఎస్ కేసెస్లో మన డీటెయిల్డ్గా ఏ ఏరియా నుంచి మనకి ఈ గాంజా రవాణా జరుగుతుంది, అదేవిధంగా ఎక్కడెక్కడికి వెళ్తుంది, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా మనము ఫోకస్ చేసి దాన్ని అరకట్టడానికి తీసుకోవాల్సింది చర్యలు కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. Overall I'm happy. మీరందరికీ తెలుసు, నెక్స్ట్ ఒక ఫ్యూ మంత్స్లో ఎలక్షన్ కూడా మనకి, you know it's upcoming elections ఉన్నాయి మనకి. ఆ ఏరియాలో కూడా మనం ఫోకస్ పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ని జారీ చేయడము, అదేవిధంగా నిష్పక్షపాతంగా పనిచేస్తూ ఎలక్షన్ కమిషన్ కానీ చేసినటువంటి ఇన్స్ట్రక్షన్స్ని మనము క్షేత్రస్థాయిలో ఇంప్లిమెంట్ చేయడానికి మనము we will work hard. Overall I'm happy. At the same time మరొకసారి మా మీడియా మిత్రులతో విజ్ఞప్తి ఏంటంటే, ప్రతి ఒక్క ప్రజలకి ఒక మెసేజ్ని తీసుకువెళ్ళండి. పోలీస్ వాళ్ళు, ఎస్పెషల్లీ ఆంధ్ర పోలీస్ అందుబాటులో ట్వంటీ ఫోర్ సెవెన్ మీతో ఉంటుంది. క్షేత్రస్థాయిలో, స్టేషన్ స్థాయిలో మీరు వెళ్ళి మీకు గ్రీవెన్స్లు ఉంటే దాన్ని సరి చేసుకోవచ్చు. Focus will be on improving services of the police at the station level. That is the main focus. మిగతా అన్నీ కూడా ఆటోమేటిక్గా ఫాలో అవుతాయి మనకి. So this will be focus for me as D I G. తప్పకుండా ప్రజలు కూడా ఏ టైం అయినా నన్ను కాంటాక్ట్ చేయవచ్చు, మా ఆఫీస్కి రావచ్చు, వారికి ఉన్నటువంటి గ్రీవెన్సెస్ మనతో పంచుకోవచ్చు. ఎస్పీలతో మాట్లాడి definitely we will ensure the grievances are resolved. Media మిత్రులకి ఇంకొక రిక్వెస్ట్, దయచేసి నా phone twenty four seven switch ఆన్లో ఉంటుంది. ఏదైనా ఇష్యూస్ జరిగినప్పుడు మా పిఆర్ఓలు కానీ స్వయంగా నాకు ఫోన్ చేయండి, ఎస్పీలకు ఫోన్ చేయండి.
క్లారిఫై చేసిన తర్వాతనే రాయండి. ఈరోజు మీరు చూస్తున్నటువంటి సోషల్ మీడియా ఏజ్లో మీరు టైప్ చేసిందే న్యూస్, మీరు పెట్టిందే న్యూస్, పెట్టిందే వాస్తవాలు అయిపోతాయి. సో దయచేసి రిక్వెస్ట్ ఏంటంటే రెండోసారి దాన్న వాస్తవాలు ఏం జరిగాయని కనుక్కొని క్రాస్ చెక్ చేసుకుని తర్వాత స్క్రోలింగ్లు పెట్టండి, లేదంటే పెట్టండి. In case I'm I not available, immediately my P R O will be there. ఇమీడియట్గా వారు అవైలబుల్ లేదంటే I will call back immediately. ఏదైనా you know because of some pressure I'm in a meeting or some other work, I definitely call back in five to ten minutes. Okay, speak to the local district S Ps, speak to the D I G. తర్వాతనే మీరు స్క్రోలింగ్లు కానీ ఇది కానీ పెట్టండి. ఓకే, సో దీంతో ఏమవుతుందంటే ప్రజల్లో కూడా ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, మీ మీడియాను నమ్మొచ్చు, పోలీస్ వాళ్ళు చెప్పిన దానికి మీడియా దానికి సమన్వయం ఉందని తెలుస్తుంది. ఆ కోఆర్డినేషన్తో మనం ముందుకు వెళ్తే ఎటువంటి ఇష్యూస్ ఉండవు, ఇబ్బందులు ఉండవు. సో thank you. చాలామంది దీంట్లో పాత పరిచయాలు ఉన్నాయి నాకు, సో కొంత కొన్ని న్యూ ఫేసెస్ ఉన్నాయి. సో ఈ ప్రెస్ మీట్ తర్వాత కూర్చొని ఒక టూ మినిట్స్ ఇంట్రడ్యూస్ చేసుకుందాం. So thank you, I'm really you know grateful. Definitely will work for improving police services. Police ఉద్యోగాలు చేరిన తర్వాత ప్రజలకి అందించడం సేవలు ఎలాగున్నాయి, నిన్న చేసిన ఉద్యోగాలకు రేపు చేసిన ఉద్యోగాలకు ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉందా, అది మనకి మెయిన్ ఫోకస్ ఉంటుంది. Improving the efficiency, taking policing to the door steps of the people, ఇది మనకి ప్రయారిటీ ఏరియాస్ ఉంటాయి. Thank you everyone. Okay okay now if you
Sir sir ఒకసారి ఇలా చూడండి సార్, ఒకసారి ఇలా చూడండి.
మీరు ఓకే టెన్.
విశాఖ దక్షిణ నియోజకవర్గం ముప్పై ఐదో వార్డు కార్పొరేటర్ విల్లూరి భాస్కర్రావు పార్టీ ఆఫీసులో సీతంరాజు సుధాకర్ దక్షిణ నియోజకవర్గంలో లక్ష వాటర్ బాటిల్ పంపిణీకి శ్రీకారం చుట్టారు. సీతంరాజు సుధాకర్ మాట్లాడుతూ ఈ వాటర్ బాటిల్స్ ఎటువంటి దైవ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలతో పాటుగా ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమాలు చేసేవారికి కూడా అందజేస్తామని, రానున్న ఎండాకాలం కావడంతో గత మూడు సంవత్సరాలుగా లారీలతో వాటర్ను పంపిణీ చేసేవారమని, ఇప్పుడు ఈ ఎండాకాలంలో ప్రతి ఒక్కటి నీటి అవసరం ఉంటుందని ఈ బాటిల్స్ పంపిణీ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగిందని తెలియజేశారు. ముప్పై ఐదవ వార్డు కార్పొరేటర్ విల్లూరి భాస్కర్రావు మాట్లాడుతూ సీతమ్మరాజు సుధాకర్ గారు దక్షిణ నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని, అలాగే నీరు అమ్ముకునే విద్యను అమ్ముకునే వారికి బుద్ధి వచ్చేలాగా వాటర్ బాటిల్ పంపిణీని మొదలుపెట్టారని అన్నారు. పూర్ణ మార్కెట్ విలవేల్పు దుర్గాలమ్మ సాక్షిగా పాత నీరు పోయి కొత్త నీరు రావాలని ఆకాంక్షించారు.
కూడా ప్రజలు కూడా అందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మాకు సంక్షేమం ఒకటే వద్దు, సంక్షేమం కావాలి, అభివృద్ధి కావాలి. పిల్లలకి ఇప్పుడు అందరూ యూత్ ఎక్కువైపోయింది మన ఇండియాలో. మన ఇండియా బ్లెస్సింగ్ ఏంటి, యూతే మెయిన్. నలభై నలభై శాతం దాటి నలభై ఏడు నలభై ఎనిమిది పర్సెంట్ యూత్ పాపులేషన్ ఉంది. అందుకనే యంగ్ ఇండియా అంటారు. ప్రపంచం అంతా మన యంగ్ ఇండియా అని ఎందుకు పిలుస్తుందంటే యూత్ ఎక్కువ. జపాన్ ఇవన్నీ చూస్తే వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు తొంభైలు, ఎనభైలు, డెబ్బైలు, అక్కడ ఏజింగ్ అయిపోయిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు ప్రజలు. సో ఇండియాకి కావాల్సిన ఉద్యోగాలు, ఉద్యోగాలు వస్తే సంపద ఆటోమేటిక్ గా సృష్టిస్తారు. దానికి ఏం కావాలి? ఇండస్ట్రీస్ కావాలి. ఒక గవర్నమెంట్ ఉద్యోగమే కాదు, ప్రైవేట్ ఇండస్ట్రీస్ రావాలి. గవర్నమెంట్ లో కూడా ఇప్పుడు ఇన్ని రోజులు అయింది, ఐదేళ్ళు అయిపోతుంది ఆల్మోస్ట్, రెండు నెలలు ఎంతో బాకీ ఉంది, మూడు నెలలు. ఈ రెండు మూడు నెలల బాకీలో ఐదేళ్లకి నిన్న మెగా డిఎస్సి తీశారు. అది ఎప్పుడు రావాలి, ఎప్పుడు రిక్రూట్మెంట్ అవ్వాలి, ఎప్పుడు ఇది ఓన్లీ కంటితుడుపు చర్య తప్ప మరొకటి కాదని చేస్తే ఎన్నో కానిస్టేబుల్ పోస్టులు లా అండ్ ఆర్డర్ కి ఎంతో కానిస్టేబుల్ పోస్టులు ఉన్నాయి. వర్క్ ప్రెషర్ పెరిగిపోయింది పోలీసుల్లో కానీ, రెవెన్యూలో కానీ, బోధనా సిబ్బంది కానీ, బోధనేతర సిబ్బంది కానీ, మన ఎన్జిఓస్ లో కానీ రకరకాల రిటైర్ అయితే వాళ్ళ పెన్షన్, వాళ్ళ బెనిఫిట్స్, వాళ్ళ తాలూకా దాచుకునే అన్ని ఏదైతే సెటిల్మెంట్ ఆఫ్ అకౌంట్ ఉంటుందో అది వాళ్ళకి రావడానికి గగన కుసుమం అయిపోతుంది. ఆరు నెలల, ఎనిమిది నెలల, పది నెలలు పడుతుంది. పిఎఫ్ కి శుభలేఖ పెట్టుకుని దాని ప్రూఫ్ గా పిఎఫ్ అప్లై చేస్తే ఆరు నెలలైనా రాదు, సంవత్సరం అయినా రాదు. ఆ పిఎఫ్ ని వాడు వాడుకునే దౌర్భాగ్య పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వ తాలూకా ఈ విధానాలని ప్రజలు డెఫినెట్ గా రేపు రాబోయే రోజుల్లో ఎండగట్టి తగు తీర్పుని ఇస్తారని ఆశిస్తున్నాం.
ఆడుదాం ఆంధ్ర సంబంధించి రేపు సీఎం వైజాగ్ వస్తున్నారు. టీడీపీ జనసేన వారు అవినీతి ఎక్కువ జరిగింది, ఆడుదాం ఆంధ్ర గురించి స్కామ్ జరిగింది అంటూ ఆ నుంచి నిజమైన తేడా కదా బయటకు తీసుకొచ్చేందుకు స్పోర్ట్స్ పెడతా ఉన్నారు. దీన్ని మీరేం చెప్తారు?
అసలు ఆంధ్ర ప్రజలతోనే ఆయన ఆడుతున్నాడు. ఇంకా రాజకీయ నాయకులతో ఆడుతున్నాడు. ఇక్కడ తీసి అక్కడేస్తాడు, అక్కడ తీసి ఇక్కడేస్తాడు. ఇక్కడ చెల్లని చెత్త మన ఇంటి దగ్గర చెత్త వేస్తాం పొద్దుటే, ఆ చెత్తను తీసి ఇంకోటి వేస్తే అది పవిత్రం అయిపోద్దా? నూనె పోగు అయిపోదు కదా. డెబ్రీ మనం తీసేది క్యారెట్ ఇంకోటి ఏదో మనం వాడుకునే వెజిటబుల్ చెత్త ఏదో ఒక తాలూకా చెత్తే కదా మనం వేసేది డెబ్రీ. ఆ డెబ్రీని తీసుకెళ్లి ఇంకో చోట వేస్తారంట. అంటే అవతల పిచ్చోళ్ళ ఇది అక్కడ చెత్త ఇది మన దగ్గర తీసుకొచ్చి ఆ చెత్త ఈ మొక్క మీద వేసేస్తారు. సో ప్రజలు డిసైడ్ అయిపోయారు ఏ చెత్తనైనా. ఇది రాజకీయాల్లో కొత్త వరుడు, ఇక్కడ చెత్త అక్కడ, అక్కడ చెత్త ఇంకో చోట, ఇంకో చోట చెత్త ఇంకో చోట, జిల్లాలు, ప్రాంతాలు, నియోజకవర్గాలు, డివిజన్స్ మార్చి చెత్తని జిల్లాలు దాటిస్తున్నారు ఏకంగా. ఎక్కడ నెల్లూరులో ఉండే చెత్త ఉందనుకోండి సపోజ్, దాన్ని తీసుకొచ్చి గుంటూరులో పెడుతున్నారు. రెండే జిల్లాలు మూడే జిల్లాలు దాటించిన చెత్తలు ఉన్నాయి. ఈ చెత్త అంతటికి చరమగీతం పాడి భోగిమంట వేసేస్తారు. రేపు ఎలక్షన్ రాగానే భోగిమంట నాకు తెలిసి కోడ్ వస్తుంది ఎనీ టైం మార్చి లోపు, మార్చి ఫస్ట్ వీక్ లోపు కోడ్ రావాలి. వస్తే ప్రజలు రెడీగా ఉన్నారు భోగిమంట వేయటానికి. మామూలుగా అలా ఇలా ఉండదు, చాలా జోరుగా ఉంటది.
సార్, కార్యక్రమాలు చేస్తున్నారు కదా, సౌత్ నుంచే పోటీ చేస్తారా, ఏ పార్టీ నుంచి పోటీ?
తొంభై ఏడుకి ముందు నుంచి సార్
దక్షిణ నియోజకవర్గం నుంచే పోటీ చేస్తాను. పార్టీ ఏదనేది త్వరలోనే మీకు చెప్తాను.
సార్ సార్
సంకేతాలు ఉన్నాయి, ఎప్పుడు చేరబోతున్నారు, ఎప్పుడు చంద్రబాబు చేరబోతున్నారు?
ఏది
టీడీపీలో చేరబోతున్న సంకేతాలు ఉన్నాయి, టీడీపీ సీట్ వరకు కన్ఫర్మ్ అయింది అని ఆరోపణ జరుగుతుంది, కన్ఫర్మ్ చేస్తున్నారు.
అన్ని మీకు అన్ని చెప్పే చేస్తాము. ఎందుకంటే మనసావాచ గ్రామంలో ఇప్పుడు మన అందరూ ప్రజలందరూ మీరు నేను అందరూ కూడా ఎక్స్పీరియన్స్ అయిన ప్రభుత్వం రావాలనుకుంటున్నాం, అభివృద్ధి జరగాలి అని అనుకుంటున్నాం, సంక్షేమం జరగాలనుకుంటున్నాం. ఏది అభివృద్ధి చేయగలదో మీకు తెలుసు, మాకు తెలుసు. అదే పార్టీలో అందరూ మనందరం మనుగడ సాగిస్తాం.
తొంభై ఏడు నుంచి సుబ్బరామరెడ్డి గారు ప్రయాణం కొనసాగించారు. మరి అప్పుడు కూడా వాటర్ ట్యాంకులు పెట్టి సపరేట్ గా త్రాగునీరని మొత్తం విశాఖ ప్రజలందరికీ అందించారు. అదే బాణిలో వెలగపూడి రామకృష్ణ బాబు గారు కూడా ఉన్నారు. ఇప్పుడు అదే బాణిలో సీతారాం సుధాకర్ గారు కూడా రేపు వెళ్ళి ఇదే బాణిలో అసెంబ్లీలోకి వెళ్ళబోతున్నారు.
నేను మూడేళ్ల నుంచి వాటర్ ట్యాంకులు సప్లై చేస్తున్నాను, మీకు తెలిసే ఉంటుంది. బంధు మిత్రుల ద్వారానే నేను చాలా ట్యాంకులు సప్లై చేశాను. ప్రతి దానికి తొమ్మిది వేల ఐదు వందల మహిళలకు శ్రీమంతాలు చేశాను. ముప్పై వేల కుటుంబాల్లో గోడ గడియారాలు ఇచ్చాను. ముప్పై వేల కుటుంబాల్లో చీరలు ఇచ్చాను. మెడికల్ క్యాంపులు వంద మెడికల్ క్యాంపులు పెట్టాను. సో ఇది ఎప్పటికీ నిరంతరంగా నాకు టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా, నేను పోటీ చేసినా చేయకపోయినా, రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా ఈ ఒరవడి మాత్రం కొనసాగిస్తాను.
రైట్.
అందులో ఏం డౌటే ఉండదు.
నూట ఇరవై కోట్ల రూపాయలు ఈ రోజు అంటే దగ్గర నూట ఇరవై కోట్ల రూపాయలు పెట్టి ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమానికి ఈ రోజు జనసేన ఎవరైతే వైసీపీ నాయకులు ఉన్నారో మొత్తం రాష్ట్రం మొత్తంగా ఆడుతున్నారు. మరి అందులో ఆడుతున్న వారు పేద లేకపోతే బడుగు వర్గాల లేకపోతే వైసీపీ వాలంటీర్?
అసలు ఆంధ్రాతోనే ఆయన ఆడేస్తున్నాడు ఆటలు. ఎందుకంటే ఆంధ్రాతో ఆడుకోవడమే వారికి అధికారం ఇచ్చారనే పరమావధిగా భావించి దేవుని నుంచి ఆంధ్ర ప్రజలతో ఆడుకుంటున్నారు. ఈ ఈ కరప్షన్ అనేది నథింగ్. అసలు గుండు సూదులు లెక్కేస్తున్నాం మనం, గుణపాలు వెళ్ళిపోతున్నాయి. రోజు అంగన్వాడీల పరిస్థితి మీరు చూశారు, లెక్కల పరిస్థితి చూస్తున్నారు, ఎస్ఐ పరిస్థితి చూస్తున్నారు. అసలు ఎందులో లేదు. ఆడుదాం ఆంధ్ర ఒకటే కరప్షన్ కాదు, కరప్షన్కి ఏది ఏదనేది లేదు. కరప్షన్ ప్రతి దాంట్లోనే కరప్షనే, కరప్షన్ లేదు. ఒక ఫోటో ముక్క ఇస్తే స్టూడెంట్ కి దానిలో కరప్షన్, ఒక బ్యాగ్ ఇస్తే స్టూడెంట్ కి కరప్షన్, ఒక ఫుడ్ సప్లై చేస్తే కరప్షన్. పల్నాది కరప్షన్ లేదు, పల్నాది ఏది అతీతం కాదు. ఆడుదాం ఆంధ్రే కాదు, ఏది అతీతం కాదు. ఇక్కడ లెక్కర క్వాలిటీ పడిపోయింది, డబ్బు పెరిగిపోయింది, చాలా దారుణంగా ఉంది. నిన్నే ప్రెస్ మీట్ ఎక్కడో చూశాను, పాత లిక్కర్ షాపుల్లో పనిచేసే వాళ్ళు లక్షా చిల్లర ఉన్నారట. వాళ్ళందరూ అధోగతి పాలైపోయారు. ఎందుకంటే ఈయన నచ్చినట్టు ఈయనకి ఈయన తాలూకా మనుషులు మెప్పు.
ఘనంగా నలభై ఒకటవ వార్డు సీనియర్ నాయకులు J C S urban cluster incharge Shri Kodigudla Sridhar గారి జన్మదిన వేడుకలు. ఈ జన్మదిన వేడుకలకు దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ పాల్గొన్నారు. ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ మాట్లాడుతూ మంచి మానవత్వం కలిగిన వ్యక్తి, పలు సమస్యలకు పరిష్కారానికి కృషి చేసిన వ్యక్తి అని అన్నారు. శ్రీ కోడిగుడ్ల శ్రీధర్ మాట్లాడుతూ నాకు విషెస్ తెలిపిన వారందరికీ ధన్యవాదాలు. అలాగే నేనింత స్థాయిలో ఉన్నందుకు సీఎం జగన్మోహన్ రెడ్డి కారణమని అన్నారు.
బర్త్డే సందర్భంగా మా వార్డు కార్యకర్తలు, అలాగే నా శ్రేయోభిలాషులు, దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు, అలాగే కోలా గురువులు గారు, అలాగే బా బేరా భాస్కర్రావు గారు, ఇంకా కొల్లి సింహాచలం గారు, అలాగే కందుల నాగరాజు గారు, వీళ్ళందరూ వచ్చి నాకు విశేష చెప్పారు. వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ తెలుపుతూ అలాగే రోటరీ వారికి, ముఖ్యంగా వారికి ప్రతి సంవత్సరం ఇక్కడ మెడికల్ క్యాంప్ అది నిర్వహిస్తున్నారు. వాళ్ళందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞత తెలుపుతూ, అలాగే మా మిస్సెస్ కోడిగుడ్ల పూర్ణిమ గారికి, ఎందుకంటే ఆవిడ నా నేను మ్యారేజ్ చేసుకున్న ఆవిడ నా భాగస్వామి అయ్యాక నేను ఎన్నో కాంట్రాక్ట్స్ కానీ ఇంకా ఇతర ఇతర పదవులు కానీ అన్నీ వచ్చాయి. కాబట్టి ముఖ్యంగా ఆవిడకి కృతజ్ఞత తెలుపుతూ ఈరోజు మా జ్ఞానాపురం ప్రజలకి నేను ఒక వాగ్దానం చేస్తున్నాను. ఏంటంటే రోడ్స్ ఇవన్నీ డెవలప్ చేస్తామని ఆల్రెడీ చెప్పాం. ఇంకా ఇక్కడ మెయిన్ అడిగారు వాళ్ళు ఏంటంటే రక్షక అంటే పోలీసు వారి ఇవి పెట్టమని, దాన్ని ఏమో మర్చిపోయాను, పోలీస్ పోలీని ఇక్కడ రెండు కా ఇద్దరు కానిస్టేబుల్ పెట్టమన్నారు, వాళ్ళు పెట్టమన్నారు.
సీసీ కెమెరాలా?
కాబట్టి అవి కూడా మేము చేస్తానని నా బర్త్డే సందర్భంగా తెలుపుతూ ప్రజలందరికీ, మా కార్యకర్తలకి, అలాగే కుమార్ గారికి, వేలింగరావు గారికి, చిన్ని గారికి, శ్రీను గారికి అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞత తెలుపుతూ సెలవు తీసుకుంటాను. Thank you.
ముందుగా మా హస్బెండ్కి బర్త్డే విషెస్ తెలియజేసుకుంటున్నాను నా నా తరపు నుంచి. అలాగే వార్డులోని చాలామంది యువత బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతుంది. ఆ, ప్రతి సంవత్సరం కూడా ఈ రోటరీ బ్లడ్ సెంటర్ వాళ్ళు కూడా రావడం జరుగుతుంది. వచ్చి వా- వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి బ్లడ్ అందరూ వాళ్ళకి డొనేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే చాలామంది ప్రాణాలు కాపాడ కాపాడగలుగుతూ ఉన్నారు. ఆ, మరి ఇందుకు ముఖ్యంగా మా శ్రీధర్ గారికి మ, ప్రజల సేవ అంటే ఎక్కువ ఇష్టం ఆయనకి. మరి ఆయనకి అనుగుణంగా మరి నేను కూడా ఆయన నాకు ఒక బాధ్యతను అప్పచెప్పారు, ఇలా కార్పొరేటర్గా నన్ను నిల్చోబెట్టి. మరి ఆయన ఆయన ఇచ్చిన బాధ్యతను నేను బాగా సక్రమంగా నెరవేర్చుకుంటున్నాను.
ఉంటుందా?
అలాగే ఇంకా ఆయనకి ఇష్టమైనవన్నీ కూడా మేము మా వార్డ్ డెవలప్మెంట్ అన్ని చేయడానికి బాగా ట్రై చేస్తున్నాము. ఇంకా ఎందుకంటే చాలా డెవలప్మెంట్ అనేది చేసాము. ఆయన మరొకసారి పుట్టినరోజు ధన్య- పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఆ దక్షిణ నియోజకవర్గం సీనియర్ నాయకులు నలభై ఒకటో వార్డు శ్రీ కోడిగుడ్ల శ్రీధర్ గారు పుట్టినరోజు. కార్పొరేటర్ శ్రీమతి పూర్ణిమాదేవి గారు మీ అందరికీ తెలుసు. మరి ఒక మంచి మానవత్వం, అతి తక్కువ సమయంలో ఒక మంచి the best political లీడర్గా గుర్తింపు తెచ్చుకున్నటువంటి నాయకుడు దక్షిణ నియోజకవర్గంలో ఎవరైనా ఉన్నారంటే అది కోడిగుడ్ల శ్రీధర్ గారు అని చెప్పి చెప్పొచ్చు. వన్ సైడెడ్ ఎలక్షన్ నడపగలిగే సత్తా ఉండే నాయకుడు, జ్ఞానాపురంలో అనేక సమస్యలకి పరిష్కారం అందించిన నాయకుడు, పేదల ప్రజల అభిమానాన్ని, పేదల అభిమానాన్ని, ముఖ్యంగా ఏ కష్టం వచ్చినా సరే ఆ పేదవాడి ఇంటికి వెళ్ళిపోయి ధన సహాయం చేసే ఒక మానవతావాది. ఆ మదర్ తెరీసా ఏదైతే చెప్తారో ఎప్పుడు కూడా the biggest disease of today is not tuberculosis or cancer, it is rather the feeling of being unwanted. నాకెందుకులే అనుకోవడమే అది అతిపెద్ద జబ్బు అంట. కానీ మా నాయకుడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవుతారు కోడిగుడ్డు శ్రీధర్ గారు. అది నాది పని అనుకుంటారన్నమాట. ఎవరి కష్టం వస్తే ఇమీడియట్గా అక్కడికి వెళ్ళిపోవడం, వారి ఎంతో కొంత సహాయం అందించడం, మోరల్ బూస్ట్ ఇవ్వడం, డాక్టర్స్తో మాట్లాడడం, అలాగే వార్డులో ఏ పనులున్నా కానీ అటు జీవీఎంసీ కమిషనర్తో కానీ అటు కలెక్టర్తో కానీ ఎప్పుడూ మంచి సత్సంబంధాలు ఉండి నాతో కూడా అనేక సందర్భాల్లో మాట్లాడుతూ ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకునేటువంటి నాయకుడు కోడిగుడ్డు శ్రీధర్ గారికి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. దక్షిణ నియోజకవర్గ తరఫున అంతా కూడా మరిన్ని పదవులు అధిరోహించాలని చెప్పేసి ఇన్ ఫ్యూచర్ వారికి ఆ జీసస్ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటాం.
ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీ యూనియన్ ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఈ రోజు ఘనంగా జరిగింది. ఈ యూనియన్ నాయకులు మాట్లాడుతూ డెబ్బై నాలుగు వసంతాలు పూర్తి చేసుకుని డెబ్బై ఐదు వసంతంలోకి అడుగు పెడుతున్న మా యూనియన్కి రాజకీయ పార్టీకి అనుకూలంగా ఉండదు అని అన్నారు. డెబ్బై ఐదు వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఈ రోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఘనంగా నిర్వహించామని అన్నారు.
City employees union A P E P D C L వాళ్ళు రాష్ట్ర ఒకసారి ప్రతి సంవత్సరం లెవెన్ not four ఆవిర్భావ దినోత్సవం నాడు మన సర్కిల్ ఆఫీస్ ఆవరణలో ఎప్పుడు కూడాను మెడికల్ క్యాంపులు, రక్తదాన శిబిరాలు కండక్ట్ చేయడం జరుగుతుంటుంది. బాధ్యతగా ఉద్యోగం చేసే మన ఎలక్ట్రిసిటీ విద్యుత్ ఉద్యోగులు అంతే బాధ్యతతో దేశం కోసం, మన ప్రజల కోసం తమంతు బాధ్యతగా ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ సర్కిల్ ఆఫీస్ ప్రెమిసెస్లో వాళ్ళు చేసే ఈ కార్యక్రమం నలుగురు జీవితాల్ని నిలబెడుతుందని చెప్పేసి నేను వీళ్ళందరికీ లెవెన్ not four సభ్యులందరికీ కూడాను నేను నా తాలూకా మనస్పూర్వ మనస్పూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. బాధ్యతగా వ్యవహరిస్తున్నందుకు వీళ్ళందరికీ కూడాను మన సర్కిల్ why Visakhapatnam circle superintendent ఇంజనీర్గా నేను కూడాను చాలా సంతోషిస్తున్నాను. ఈ ఈ విధంగానే మన లెవెన్ not four ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇంతకుముందు కూడా చాలా కార్యక్రమాలు చాలా చేయడం జరిగింది. ఈసారి ఇంకా ఎక్కువ మోతాదులో మరింత కార్యాచరణ ఎక్కువ చేసి మరింత మందికి కూడాను ఈ రక్తదానం అందేటట్టు, రక్తం బ్లడ్ డొనేషన్ అనేది అందేటట్టు చేస్తున్నందుకు వీళ్ళందరికీ కూడాను లెవెన్ not four union సభ్యులందరికీ కూడాను కృతజ్ఞతలు చెప్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసి చేసిన లెవెన్ not four సభ్యులందరికీ మరియు స్టేట్ అండ్ డిస్కమ్ సెక్రటరీలు మరియు సర్కిల్ సెక్రటరీలు మరియు ప్రెసిడెంట్లు అందరికీ కూడాను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.
గుర్తింపబడినటువంటి ఏ రాజకీయ పార్టీలకి అనుబంధంగా లేకుండా కార్మికుల కొరకు, కార్మికుల చేత విస్తృత విద్యుత్ ఉద్యోగుల ప్రయోజనాలే పరమావధిగా పనిచేస్తున్నటువంటి లెవెన్ not four union ఆవిర్భవించి డెబ్బై నాలుగు వసంతాలు పూర్తి చేసుకుని డెబ్బై ఐదో వసంతాలు అడుగట్టినటువంటి శుభ సందర్భంలో మరి ప్రతి సంవత్సరం ఒక బాధ్యత గల ఉద్యోగిగానే కాకుండా సమాజంలో ఒక బాధ్యత గల పౌరునిగా సమాజ సేవ చేయాలన్నటువంటి దృక్పథంతో సామాజిక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే మరి రక్తదాన శిబిరాలు, అదేవిధంగా వైద్య శిబిరాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా పేద విద్యార్థులకి ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల మిన్న అనే దృక్పథంతో మరి సామాజిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క సందర్భాన్ని పురస్కరించుకొని ఈ యొక్క లెవెన్ not four union సభ్యులందరికీ, కార్మికులు, కార్యకర్తలకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క సామాజిక కార్యక్రమాలు మరింత అనుపమాన చైతన్యంతో, సునిశ్చితమైనటువంటి ముందు చూపుతో యూనియన్ పురోభివృద్ధికి కా కంకణబద్దులై పనిచేయాలని కార్మికులకు, కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు.